మనమందరం బాగుండాలని మేరీమాతకు దండం పెట్టుకుని అదే రోజు విజయవాడలోనే అతిపెద్ద విగ్రహమైన బిఆర్ అంబేద్కర్ గారు స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చామండి. మేము 9:30కి అయితే వచ్చేసామండి. 10ంటికి అయితే గేట్లన్నీ ఓపెన్ చేస్తారట. ఈవినింగ్ 6 అలా క్లోజ్ అయిపోతుంది. ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ హెడ్ కి 5 రూపీస్ అంతే. 5 రూపాయలకు లోపల ఏముంటది అనుకుంటే మీరు అందరూ పప్పులో కాలేసినట్టే. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర అంతా ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారండి. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే లోపలికి ఎంట్రీ అండి. లోపలికి ఎంటర్ అవగానే అంబేద్కర్ గారు ఎన్ని కష్టాలు పడి ఈ విజయాల్ని సాధించారో అని ఊహా చిత్రాలని ఇక్కడ చిత్రీకరించారు. అంతేకాదండి, అంబేద్కర్ గారు ఇక్కడే ఉన్నారా అన్నట్టు మైనపు విగ్రహాలను అయితే అమర్చారు. ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు. అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి పెద్దవారు అయ్యేంత వరకు కూడా ఆయన జీవిత చరిత్ర అంతా ఇక్కడ అక్షరం పొర్లు పోకుండా ఇక్కడ లిఖించబడి ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే చరిత్ర అనేది కంపల్సరీ తెలుసుకోవాలండి. పిల్లలు, యంగ్స్టర్స్ అయితే కంపల్సరీ తెలుసుకోవాలి. మీరు విజయవాడకు దగ్గరలోగానే ఉంటే కంపల్సరీ ఎగ్జిబిషన్ అనేది చూడండి. పిల్లలు, యంగ్స్టర్స్ అయితే కంపల్సరీ చూడాలండి. వాళ్ళకి అర్థమైతేనే కదండి ముందుకు ఎలా వెళ్ళాలన్నది ఆలోచిస్తారు. అంబేద్కర్ గారి గురించి మాట్లాడే అంత పెద్ద వస్తాదని అయితే కాదండి. నేనేమన్నా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించొద్దు. నాకు తెలియని చరిత్ర నేను ఎంతో కొంత తెలుసుకుని అయితే ఇక్కడి నుంచి బయలుదేరానండి.